ఇది చాలా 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 rare condition, rarest of rare, కానీ అయిన వాళ్ళు ఉన్నారు. సో ఎప్పుడైనా మనకి ముక్కులో బ్లీడ్ అవుతున్నది అన్నప్పుడు ఇది కూడా మనం చూసుకోవాలండి. అందుకని కెమెరా పెట్టి చూస్తాం ఎండోస్కోపీ అనేది. సో ఇక్కడ ఏమవుతుంది అంటే మనం ముక్కులోని పన్ను పెరగడం, ఎలా ముక్కులో పన్ను పెరుగుతుంది కదా. సో మనం బేబీ పుట్టినప్పుడు ఇక్కడ పళ్ళు అనేది డెవలప్ అవుతూ ఉంటాయి కదా. ఈ డెవలప్ అవుతున్నప్పుడు ఏమవుతుందంటే సమ్టైమ్స్ ఇలా మైగ్రేట్ అయిపోయి ముక్కులోకి ఇలాగే వెళ్ళచ్చు. సో ఇలాగ వెళ్ళినప్పుడు ఏమవుతుంది, ఒకసారి చూడండి, ఇలా వెళ్తున్నప్పుడు ఏమవుతుంది, రేపు పొద్దున ఏమొచ్చి ఆ ముక్కులో అక్కడ పెరగచ్చు. సో అక్కడ పెరిగినప్పుడు ఏమవుతుంది, ఇరిటేట్ చేసేస్తూ బ్లీడింగ్ కాజ్ అవుతుంది అన్నమాట. సో ఎందుకు అబ్బా బ్లీడింగ్ అవుతుంది అని అనుకుంటాం. అప్పుడు మేము కెమెరా పెట్టి ఇలా ఉన్నప్పుడు పన్ను కనిపిస్తే మేము పన్ను తీసేస్తాం అన్నమాట. ఇది వెరీ రేరేనండి.